నేను కాపుల కోసం పార్టీ పెట్టలేదు అని మాట్లాడారు సార్. అంటే కాపుల పార్టీ అనే ఒక ముద్ర ఉంది, అప్పుడు ప్రజారాజ్యం పార్టీ కానీ ఇప్పుడు janasena పార్టీ కానీ, ఆ ముద్ర జరుపుకునే ప్రయత్నం ఎందుకు చేస్తూ ఉన్నారు? అంటే మిగిలిన వర్గాలను కూడా ఆకట్టుకునే ప్రయత్నమా ఇది?
అంటే సహజంగా దానికన్నా ఇంకా ముఖ్యమైన క్వశ్చన్ కంపారిజన్ ఏంటంటే, సాధారణంగా ఎన్నికల సమయంలో కులాల తమ అందరినీ కలుపుకోవడే ప్రయత్నం చేస్తారు.
అందరినీ కలుపుకోవాలని చూస్తారు
కానీ దానికన్నా ముఖ్యమైనది ఏంటంటే తమ కులం ఓట్లు కాపాడుకుంటారు, కుల ఐడెంటిటీని, అస్తిత్వాన్ని గుర్తు చేస్తుంటారు.
sir. Yes sir
ఇప్పుడు నరేంద్ర మోడీ స్థాయి నాయకుడు, నరేంద్ర మోడీ ఏ కులానికి నాయకుడు కాదు, ఏ ప్రాంతానికి నాయకుడు కాదు, ఏ రాష్ట్రానికి నాయకుడు కాదు. ఆయన భారతదేశంలో మోస్ట్ పాపులర్ లీడర్. అలాంటి నరేంద్ర మోడీ కూడా తాను ఓబీసీ అని గుర్తు చేసుకుంటున్నాడు, గుర్తు చేస్తున్నాడు.
sir
నిజంగా చెప్పాలంటే ఓబీసీ అస్తిత్వంతో మోడీ ప్రైమ్ మినిస్టర్ కాలే, ఆయన హిందుత్వ అస్తిత్వంతో ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. కానీ హిందుత్వ అస్తిత్వం అన్నప్పుడు హిందువులు అందరూ, కానీ అందులో నేను కొందరికి అని చెప్పాల్సిన పరిస్థితి మోడీకి ఎందుకు వస్తుంది? ఎందుకంటే ఓబీసీ ఓట్లు కావాలి కనుక తన ఓబీసీ ఐడెంటిటీని ప్రధానమంత్రి, అది కూడా నరేంద్ర మోడీ స్థాయి నాయకుడు చెప్తున్న సమయంలో సహజంగా ఓట్ల కొరకు తాను ఎవరో చెప్తూ ఉంటారు. సో అలా మీకు రాహుల్ గాంధీ కూడా ఒక దశలో తాను జంధ్యం వేసుకున్న బ్రాహ్మణుణ్ణి అని గుర్తు చేశాడు కూడా. పుష్కర్కు వెళ్ళి పూర్వ పితృదేవతలకు సమర్పించిన సమయంలో. సో అందువల్ల ఇలా రాజకీయ నాయకులు తమ అనుకూల కుల అస్తిత్వాన్ని ఎన్నికల సమయంలో ప్రదర్శిస్తుంటారు. ఇప్పుడు ఈటల రాజేందర్ మీకు ఉదాహరణ. ఆయన బయలుదేరినప్పుడు యాంటీ కేసీఆర్ నాయకుడిగా, తర్వాత ఓబీసీ నాయకుడిగా, ఎన్నికలకు వచ్చేవరకు ముదిరాజు నాయకుడిగా ప్రజెంట్ చేసుకున్నాడు. అందువల్ల మీకు పరేడ్ గ్రౌండ్స్లో పెద్ద ముదిరాజుల సభ పెట్టారు మీరు గుర్తిస్తే. సో అందువల్ల అలా చాలామంది నాయకులు ఎన్నికల సమయంలో కులం గుర్తొస్తుంది, కులం గుర్తొచ్చి ప్రజలకు గుర్తు చేస్తారు. ఆ పని పవన్ కల్యాణ్ కూడా గతంలో చేశాడు, చేయలేదని కాదు. మీరు మీటింగ్లు గమనిస్తే ఇదివరకు కాపుల ప్రస్తావన పవన్ కల్యాణ్ తెచ్చేవాడు కాదు గత ఎన్నికలప్పుడు.
yes sir.
ఈ ఎన్నికలప్పుడు పదే పదే నేను కాపు బిడ్డను కాదని అనగలనా? నాకు అన్ని కులాలపైన ప్రేమ ఉంటుంది, నేను అన్ని కులాలకు చెందినవాణ్ణి, నేను కులానికి అతీతుని అని చెప్తూనే నేను కాపులు పెద్దన్న పాత్ర పోషించాలి, నేను కాపు బిడ్డను కాదనగలనా, నేను పుట్టిన సామాజిక వర్గం అని ఇవన్నీ చెప్తుంటాడు ఇప్పటికీ.
కాపులు పెద్దన్న పాత్ర పోషించాలని కూడా sir. Yes
ఇది గతంలో ఎప్పుడూ పవన్ కల్యాణ్ ఈ పనిచేయలే, ఎందుకంటే అదే కారణం, కాపు ఓట్లు అవసరం కనుక.
sir.
మరి భీమవరంలో తాను పోటీ చేసే చోట తాను కాపుల కొరకు పార్టీ పెట్టలేదు అని ఎందుకు అనాల్సి వచ్చింది? పవన్ కల్యాణ్ కాపుల కొరకు పార్టీ పెట్టాడని ఎవరు అనలేరు.
Sir.
పవన్ కళ్యాణే కాదు, చిరంజీవి కూడా కాపుల కొరకు పార్టీ పెట్టలేదు.
Yes
చిరంజీవిని కానీ పవన్ కళ్యాణ్ కానీ కాపుల నాయకుడిగా చూడడం కూడా కరెక్ట్ కాదు.
yes
అది ఈ రెండు వారి అభిమానుల్లో కూడా కాపులే లేరు, అంతవరకు నిజం. కానీ అదే సమయంలో ఆనాడు ప్రజారాజ్యమైనా ఈనాడు జనసేనకైనా కాపులు పెద్ద సంఖ్యలో ర్యాలీ అవుతున్నారన్నది నిజం.
Yes sir.
మరీ ముఖ్యంగా కాపు యూత్ పవన్ కల్యాణ్ వెనకాల ర్యాలీ అవుతున్నారు.
Yes
అయితే andhrapradesh లో ఉన్న సమాజంలో ఉన్న ప్రాబ్లం ఏంటంటే కొన్ని కులాల మధ్య చారిత్రకంగా వైరుధ్యం ఉంది. ఇప్పుడు కాపులకు కమ్మలకు పడదు, ఇది అందరికీ తెలిసిన విషయమే ఇది మనకు. అలాగే కాపులకు శెట్టి బలిజలకు, శెట్టి బలిజలకు దళితులకు ఈ రకమైన సోషల్ కాంట్రడిక్షన్స్ మీకు andhrapradesh సమాజంలో చాలా పాయింటెడ్గా ఉన్నాయి. మీకు అగ్రకులాలకు దళితులకు, అందుకే సుండూరు, కారంచేడు లాంటి ఘటనలు అయ్యాయి. మీరు అమలాపురంలో చూసాం దళితులకు ఇతర సామాజిక వర్గాలకు. ఇంట్రెస్టింగ్ ఏంటంటే కాపులకు శెట్టి బలిజలకు గ్యాప్ ఉంది, శెట్టి బలిజలకు దళితులకు గ్యాప్ ఉంది, కాపులకు దళితులకు కూడా గ్యాప్ ఉంది. ఇవాళ కాపులకు శెట్టి బలిజలకు మధ్య కొంత ఐక్యత ఏర్పడుతుంది యాంటీ దళిత్ యాక్సిస్లో. సో ఇలాంటి సమాజంలో రాజకీయం చేస్తున్నారు కనుక అక్కడ పవన్ కల్యాణ్ వచ్చి పోటీ చేస్తే ఆటోమేటిక్గా కాపుల అసర్షన్ పెరుగుతుంది. మీకు జగన్మోహన్ రెడ్డి 2014 ఎన్నికల సమయంలో నేను విశ్లేషించి చెప్పాను, చూడు జగన్మోహన్ రెడ్డికి నష్టం కలగబోతున్న అంశం ఇది అని. అదే జరిగింది, 2%తో ఓడిపోయారు. ఎప్పుడైతే జగన్ రంగంలోకి దిగాడో జగన్కి కాస్త అడ్వాంటేజ్ ఉంటుంది అనే వాతావరణం వస్తే మాల యూత్ మెయిన్గా గ్రామాల్లో పెద్ద ఎత్తున అసర్ట్ చేసుకోవడం మొదలుపెట్టారు. ఎందుకంటే మాల, అందులో మాల క్రిస్టియన్ క్లియర్గా జగన్ వెనకాలన్నారు. గ్రామాల్లో వీరు ఎప్పుడైతే అసర్ట్ చేసుకోవడం మొదలుపెట్టారో ఇతర ఓటర్లు, ముఖ్యంగా అగ్రకుల ఓటర్లలో తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. అది వైసీపీకి బాగా నష్టం చేసింది 2014లో. అంటే ఏ రాజకీయ పార్టీ అయినా వారి వెనకాల ఉన్న సామాజిక పునాది, తమ నాయకుడు అధికారంలోకి వస్తాడు, తమ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకున్నప్పుడు అసర్ట్ చేసుకుంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణే పోటీ, కాపులు ప్రధాన సామాజిక వర్గం. నాకు తెలిసినంతవరకు భీమవరంలో ఆ హయ్యెస్ట్ పాపులేషన్ ఉన్న కాస్ట్లో కాపులు అసర్ట్ చేసుకోవడం మొదలు పెడితే కాపు వర్సెస్ శెట్టి బలిజ, కాపు వర్సెస్ మాల, ఈ సోషల్ కాంట్రడిక్షన్స్ ముందుకు వస్తాయి. వచ్చినప్పుడు అది పవన్ కళ్యాణ్కి నష్టం జరుగుతుంది. రాజకీయ ప్రత్యర్థులు కూడా ఆ సోషల్ కాంట్రడిక్షన్ రెచ్చగొడుతూ ఉంటారు. అయితే వైసీపీ అభ్యర్థి కూడా ఇక్కడ కాపు, అది వేరే విషయం, బట్ జనరల్గా రెచ్చగొడుతుంటారు. అందువల్ల ఆ పరిస్థితి రాకుండా ఉండాలి కనుక కాపుల నాయకుడిగా పవన్ కళ్యాణ్ చూస్తే, కాపు నేతగా పవన్ కళ్యాణ్ చూస్తే, కాపుల పార్టీగా జనసేనని చూస్తే ఆటోమేటిక్గా ఇతర సామాజిక వర్గాలు, ముఖ్యంగా శెట్టి బలిజలు, మాలలు, కాపులకు రాజులకు అంత పెద్ద కాంట్రడిక్షన్ ఉండకపోవచ్చు, కానీ వీళ్ళలో వ్యతిరేకత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక్కడే కాదు, మీరు tdp-janasena పొత్తులు ఈసారి ఆ రెండు పార్టీలకు ఛాలెంజింగ్ అంశం ఏంటంటే కమ్మ కాపులు ఇద్దరు కూడా సిగ్నిఫికెంట్గా ఉన్న చోట తెలుగుదేశం అభ్యర్థి కనుక కమ్మ తెలుగుదేశం పోటీ చేస్తే పొత్తులో కమ్మలు ఓవర్ అసర్ట్ చేసుకున్నా, లేదా janasena పోటీ చేసిన చోట కాపులు ఓవర్ అసర్ట్ చేసుకున్నా tdp-janasena పొత్తులో సవాల్ ఎదురవుతుంది. అందువల్ల వాళ్ళ క్యాండిడేట్ మా క్యాండిడేట్ మా పార్టీ అని భావించి కనుక వీళ్ళు అనుకుంటే ఆ జాగ్రత్త వీళ్ళు పడకపోతే అదే జరుగుతుంది. అందువల్ల ఇక్కడ కూడా పవన్ కల్యాణ్ బహుశా తాను పోటీ చేస్తున్నప్పుడు కాపులు గణనీయంగా ఉన్న సీటు కావడము, కాపులు janasena వెనకాల ర్యాలీ అయ్యే అవకాశం ఉంటుంది కనుక over assertion of Kapu identity, ఇతర సామాజిక వర్గాలు ముఖ్యంగా కాపులకు సోషల్ కాంట్రడిక్షన్స్ ఉన్న శెట్టి బలిజలు దూరమైతే పవన్ కల్యాణ్ నష్టం. ఎందుకంటే ఇప్పుడు అక్కడ శెట్టి బలిజలు కూడా ఎక్కువ ఉన్న కాన్స్టిట్యున్సీలో అదొకటి. అంటే టాప్ 3-4 కాస్ట్లు తీసుకుంటే మీకు కాపులు, ఎస్సీలు, రాజులు, క్షత్రియులు, మీకు శెట్టి బలిజలు వస్తారు. అందువల్ల ఆ ఇతర సామాజిక వర్గాల ఓట్లు పోయే ప్రమాదం ఉంటుంది కనుక ఆ రకమైన మెసేజ్ వాళ్ళకి ఇవ్వడం, అలాగే janasena వెనకాల ఉండే అగ్రెసివ్గా ఉండే కాపు సోషల్ బేస్ కూడా, కాపు యూత్కి కూడా పవన్ కల్యాణ్ ఒక మెసేజ్ పంపాడు. ఇన్ our interest also మీరు అడ్డగోలుగా అసర్ట్ చేసుకోకండి, ఇది నష్టం జరుగుతుంది, పవన్ కల్యాణ్ అందరి వాడు, ఈ యాంగిల్తో మీరు ప్రచారం చేయండి, మా నాయకుడు మా పార్టీ అని మీరు కనుక అసర్ట్ చేసుకుంటే అది నష్టం జరుగుతుందని కూడా తన మద్దతుదారులకు కూడా, ముఖ్యంగా కాపు యూత్ కూడా పవన్ కల్యాణ్ ఒక మెసేజ్ ఇచ్చాడు.